కండక్ట్ చేయడం జరిగింది దాంట్లో చూపించిన విధంగా న్యూ రీసీ న్యూ రీచెస్ ఐడెంటిఫై చేయమని అందులో కలెక్టర్ గారు చెప్పడం జరిగింది దీంట్లో భాగంగా మనకు చాలా వరకు ఫ్లడ్ కొనసాగింది ఫ్లడ్ అయిన తర్వాత రీసెంట్ గా లైన్ డిపార్ట్మెంట్స్ తో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది సార్ దీంట్లో భాగంగా మనము త్రీ రీచెస్ ఐడెంటిఫై చేశాం సార్ కొల్లూరు మండలంలో చిరుమూరు

अमाल को 4.9 एक्टर तीस कुंटे मार 1 मीटर डेप्थ तो अक्षरिक्ष मदर ने माउस अदला हाँ एनीबॉडी वांट्स टू सेलिंग सो डिस्ट्रिक्ट लेवल साइंट कमिटी कलेक्टर इसका चेयरमैन बट डिस्ट्रिक्ट साइंट ऑफिसर रहते हैं जो इस डॉरल दें यूज्ड तू बी ए पोस्ट टू इस अबॉलिस Now, the overall in charge of sand operations in the district will be joint collector. So I request joint collector to keep have a stock of all this because we were in cyclone and flood period, it was not operating. Now hardly some 10 to 20,000 Q are in the river. So they'll start excavating <laughs> sand. The sand is needed for development purpose. రాబోయే రోజుల్లో ఎక్కువ కన్స్ట్రక్షన్స్ వస్తే వి ఓన్లీ టు సెండ్ ది దిండ్ దిస్ బి లీగలీ మైండ్ దానికి కావాల్సిన పర్మిషన్స్ తొందరగా త్వరతగతిలో ఒక అనుకూలంగా మనం ఆలోచిస్తూ ఇదే లొకేషన్ లో చేయాలని లేదు ఏదో ఒక లొకేషన్ చేయాలి అన్ని రూల్స్ ని పాటించండి వి డోంట్ వాంట్ బుల్డోజ్ ఎనీబాడీ వాటర్ యాక్ట్ మీరు చేస్తూ బాగా మీ టెక్నికల్ టీం వాళ్ళతో కూడా ఫీల్డ్ సర్వే చేసి మండల్ సర్వేస్ కూడా పంపించి మా నేబర్ అవసరం అయితే మండల్ సర్వేస్ కూడా పంపించి ఐడెంటిఫై సూటబుల్ లొకేషన్ విచ్ ఇస్ సో దాట్ ఇట్ ఈస్ గోయింగ్ టు సర్వ్ ద హోల్ డిస్ట్రిక్ట్ నాట్ ఓన్లీ డిస్ట్రిక్ట్ నేబరింగ్ పెనాలి గుంటూ అండ్ ఆల్సో అమరావతి అండ్ విజయవాడ